నేనే మార్గము, సత్యము, జీవము అని పలికినటువంటి క్రీస్తు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని మరి ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుంటూ ఆత్మ ఫలాలు, ఆత్మ వరాలు గురించిన పరిచయంతో పాటుగా ఒక భక్తుని యొక్క మిషనరీ యొక్క జీవితాన్ని కూడా తెలుసుకుందాం. అయితే ఒడ్డుకు చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి, నీళ్లలో ఈదేవాడి మాటలు ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది అనుభవము, మరొకరిది పోరాటం. ఈత వస్తేనే నీళ్ళలో బతకగలం, లేదంటే మనం నష్టపడతాం. కానీ మన సమాజంలో బతకాలంటే ఇంకా చాలా చాలా అనుభవాలు తెలిసి ఉండాలి. ఆటలో గెలవాలంటే తోటి వాళ్ళందరినీ ఓడించాలి, కానీ జీవితంలో గెలవాలంటే దేవుని మీద ఆధారపడాలి, మరి మన తోటి వారిని కూడా ప్రేమించాలి. మరి దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో సేవిస్తూనే ఆయన మన జీవితానికి సఫలం చేసి విజేతగా మనల్ని జీవితం నిలబెడతారు. బంగారాన్ని బంగారమే నిరూపించడానికి పరీక్షలు ఎదుర్కొంటుంది. అగ్నిలో కొలుములో కాలుస్తారు. బొగ్గును మాత్రం ఏమీ పరీక్షలు అక్కర్లేదు, చూసి చెప్పేయచ్చు. అలాగే మంచి వాళ్ళని పరీక్షలు చేసి అరి మంచి వాళ్ళు మరి మంచి ఆదర్శ ఉన్న వాళ్ళు చెప్పగలుగుతాం. అలాగే మరి చెడ్డవాళ్ళు మాత్రం ఏ పరీక్షలు ఉండవు. మనల్ని ఎప్పుడు తలంచుకునే ఒక మనసు మన కోసమే వెతికి, ఒక ప్రాణం మన కోసమే వేచి చూచే ఒక జీవితం దొరకటం నిజంగా అదృష్టం. ప్రేమించటం కన్నా ఇంకొకరితో ప్రేమ పొందటం వరం. కానీ ఈ లోకంలో ఈ ప్రేమ సముద్రంలో మంచినీళ్ళ లాంటిది. కానీ దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, విడువక కృప చూపుతున్నాను, నిన్ను విడువను ఎడబాయను, నేను దక్షిణహస్తంతో ఆదుకుంటా అని చెప్పినటువంటి వాగ్దానాలు నమ్ముకుంటేనే విశ్వాసికి ఆదరణ, అండ, కోట అన్నీ కూడా మనకు ఆయన అయి ఉంటాడు. సాధ్యం కాదనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించుడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం, ఓడితే అనుభవం వస్తుంది. అర్థం చేసుకున్న మనసు, క్షమించే గుణము, చెయ్యందించే స్నేహము, ఓదార్చే హృదయము నిజమైన ఆస్తులు ఇవే. మన ప్రభుని కలిగి ఉండేదే సంతృష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం కదా. ప్రతిదానిలో సంతృప్తి కలిగి ఉండాలి, అది మనం నేర్చుకోవాలి. ఆశించి జీవించే వ్యక్తిలో నటన ఉంటుంది, ఆశించకుండా ఆశించకుండా జీవించే వ్యక్తిలో ఆత్మీయత ఉంటుంది. అటువంటి ఆత్మీయం గల విశ్వాసులను మనం తోడుగా ఉంచుకోవాలండి. వాళ్ళు మన బలహీన పరిస్థితుల్లో వాళ్ళని ఆదుకుంటారు. అయితే మన జీవితంలో మరి ఎంతో మంది భక్తులు ఈ తరంలో కూడా ఉన్నారు, చాలా చాలా చక్కటి విశ్వాస వీరులు. కానీ ఈ ఈ రోజుకొక మిషనరీ జీవిత చరిత్రలో నేను సేకరించిన రాబర్ట్ కాటన్ మాథర్ అనే ఆయన మరి ఆ ఇరవై ఒకటి నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో జన్మించారు. మహిమ ప్రవేశం అయింది. ఎనిమిది పదకొండు పద్దెనిమిది వందల సున్నా ఎనిమిదిలో ఆయన జన్మించారు. జన్మస్థలము న్యూ వెండర్స్, అమెరికాలోని సంయుక్త రాష్ట్రాల్లో పుట్టాడు. ఆయన దర్శించిన స్థలము మన దేశమేనండి. మన దేశంలో వచ్చిన వారి గురించే నాకు లభించినటువంటి సేకరణ జరుగుతుంది. ఐరోపా వాడిన రాబర్ట్ కాటన్ మాథర్ ఉత్తర భారతదేశంలో తాను చేసిన పరిచర్య నార్త్లో చేశారు కాబట్టి మనం అంత సుపరిచితంగా లేరు. అయినప్పటికీ వీళ్ళు తెలుసుకోవడం మనకు చాలా అవసరం. మన దేశానికి వచ్చిన చక్కని విలువైన మిషనరీస్, ఆత్మ ఫలాలు, ఆత్మ వరాలు కలిగినటువంటి భక్తులు. ఆ మరి ఆ పరిచర్యను మరియును ఆ ఉర్దూ బైబిల్ అనువాదం నాకు సవరించినందున ప్రసిద్ధి చెందిన ఒక మిషనరీ అటండి. గ్లాస్గో విశ్వవిద్యాలయంలో తన విద్యాభ్యాసాన్ని మరి ఆ పూర్తి చేసుకొని అతడు గ్యాంగ్ క్రియేషనల్ చర్చిలో సేవ చేయడానికి ప్రారంభించారట. ఆ సమయంలో అతను లండన్ మిషన్ సొసైటీ అనే సంస్థ ద్వారా భారతదేశంలో వారణాసిలో మరి బనారస్లో సేవ చేయడానికే మరి అవకాశాన్ని పొందారట. ఎలిజబెత్ తనకు వివాహం చేసుకున్న తర్వాత వారంలోనే జూన్ మాసంలోనే మరి పద్దెనిమిది వందల ముప్పై మూడులో మరి భారతదేశానికి బయలుదేరారట. కలకత్తాలో యూనియన్ చాపెల్లో కొన్ని నెలలు పరిచయం చేసిన తర్వాత మాధర్ పద్దెనిమిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో వారణాసికి వెళ్లారు. అక్కడ అది పుణ్యస్థలం కదండి, అక్కడ దేవుని సేవ చేయడానికి ఇష్టపడ్డాడు. అక్కడ నాలుగు సంవత్సరాలు పరిచయం చేసిన తర్వాత హిందుస్థానీ మరియు ఉర్దూ భాషలో ప్రావీణ్యం సంపాదించారు. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది సంవత్సరంలో అతను మిర్జాపూర్లో కొత్త మిషన్ను కేంద్రంగా స్థాపించారు. అతని శరీరం వేడిగా ఉండే భారతదేశం యొక్క వాతావరణానికి అలవాటు చేసుకునే చేసుకునేటప్పటికీ కూడా శ్రమపడ్డారు. కానీ ఆయన ఉత్తరప్రదేశ్లో అనేక జిల్లాల్లో తీవ్రంగా సంచరించి పరిచయం చేశారు. అతని క్రీస్తు కొరకు ఆ మిర్జా జాన్ అనేటువంటి జాన్ హుస్సేన్ అనే ఇద్దరు ఇస్మా ఇస్లాం మనుషులను ఆత్మలను సంపాదించగా వారు అతనితో పాటు అద్భుతమైన సువార్త పరిచర్య. ముస్లింని మార్చడం చాలా కష్టమండి. అటువంటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేశారంటే గొప్ప వ్యక్తి. హిందుస్థానీ మరియు ఉర్దూ భాషల్లో ప్రావీణ్యం సంపాదించిన అతని భార్య ఎలిజబెత్ కూడా మంచి సహకారం అందించడంతో మరి రచన ద్వారా పరిచర్య చేయవలనని తలపెట్టారటండి. మనం ఒక పక్క నుండేటువంటి వేరే భాష నేర్చుకోవాలంటేనే తిప్పలు పడతాం. వీరు వచ్చి ఇన్ని భాషలు నేర్చుకొని వాళ్ళతో మాట్లాడి ఆత్మ సంపాదించే భారం వహించారంటే నిజంగా మనం ఎంతో వారిని అప్రిషియేట్ చేయాలండి. అలాగా ప్రాంతీయ వార్తాపత్రికను ప్రచురించడానికి ప్రారంభించారట. సువార్తను గురించిన చర్చల కోసం కూడా మరి వాళ్ళు కృషి చేశారు, సమర్థవంతంగా ఉపయోగించారు. ఈ వార్తాపత్రిక ద్వారా జరిగిన పరిచర్య ఎంతగానో విజయవంతమైందట. ఉర్దూ బైబిల్ అనువాదం నాకు సవరించటకు అతనికి ప్రేరేపించిందట. అందుకుగాను లేఖనంలో గ్రీకు నుండి నేరుగా ఉర్దూకు అనువదించవలనని అతను గ్రీకు భాషను కూడా నేర్చుకున్నాడు. ఎంత శ్రమపడ్డారండి. పద్దెనిమిది వందల అరవైలో అతడు ఉర్దూ మరియు హిందుస్థానీ బైబిల్ అనువాద అనువాదానికి పూర్తిగా సవరించాడట. హిందీ భాషలో కొత్త నిబంధన అతను రాసిన వ్యాఖ్యానము ఈనాటికి ఉపయోగపడుతుందంటండి. మిర్జాపూర్లో మరి పాఠశాల క్రైస్తవాలయాల్లో, ఆ అనాథాశ్రమాల్లో మరియు ముద్రాల ముద్ర ఆలయాల్లో కూడా ఆయన నిర్మించారట. ఎన్ని కృషి చేశారండి. ఎంతో చురుకుగా అతని భార్య ఎలిజబెత్ కూడా బయటకు వచ్చేటకు అనుమతించబడక ఇళ్లలోనే ఒంటరిగా ఉంటున్న మహిళను వారి గృహాలకి దర్శించి వారికి విద్య నేర్పించారట. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో ప్రారంభించినటువంటి మరి ఎంతో బలహీన పడినప్పటికీ పరిచర్య కొనసాగించినట్లుగా యువకులైన సహ పరిచారకులకు శిక్షణ ఇచ్చి భారతదేశంలోనే వారిని తర్బీదు చేశారట. డెబ్బై మూడులో మరి ఇంగ్లాండ్ తిరిగి వెళ్ళిన అతడు డెబ్బై ఏడులో తాను మహిమలో పిలిచే వరకు కూడా రచనల ద్వారా పరిచర్య ద్వారా కొనసాగించారట. పద్దెనిమిది వందల డెబ్బై ఏడో సంవత్సరం తన మహిమలోనికి పిలువబడే వరకు కూడా రచనల ద్వారా ఎంత ఆసక్తి అంటే రచనలు అంటే కొనసాగించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరం మాదిరి యొక్క భార్య ఎలిజబెత్ తనకు ప్రియమైన మిర్జాపూర్కు తిరిగి వచ్చి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో మరి పరమవాసంలో చేరుకునే వరకు కూడా మరి ఆవిడ కూడా నిజంగా అకుంఠిత దీక్షతో అవిరామంగా భర్తకు సేవలు అందించినటువంటి పరిచర్య కొనసాగించారు. నిజంగానండి మనం మా మన జీవితాలు ఎలా ఉపయోగించుకుంటున్నాం? ప్రభు కొరకు శరంభి గృహములలో సంతోష సమయం మీద మందిరము పడి ఉండా మందిరమే నీవుండా అని మనం పాటల్లో హెచ్చరింపబడుతున్నాం. కోతెంత విస్తారము కోసేటి వారెవరు అని పాటలో ఉంటుంది. నిజంగా మనం ఎంతో ఎంతో మంది ఆత్మలను సంపాదించి మన ఇంటి వారిని మరి పరిచయస్తుల్ని వారి యొక్క ఆత్మ ఉద్యమం కోసం మన వంతు మనం ప్రార్థిద్దాం, ప్రోత్సహిద్దాం, ప్రభు సేవలో సహకరిద్దాం. మనం నిశ్చిత వరకు సాగిపోవడానికి మనం అకుంఠిత దీక్షతో కృషి చేద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్. కృపగల యేసు నామంలో మీకు అందరికీ శుభములు పలుకుతూ మరి యథావిధిగా కొంత బంగారు పరిగె నేర్చుకున్న తర్వాత ప్రత్యేక అంశం ఆత్మీయ వరాలు ఐక్యత, అది సీరియస్గా చెప్పాలని కోరుకుంటున్నా. అది నా పుస్తకంలో నేను గతంలో రాశాను. దానిలో ఉండే అంశాలే మీకు నాకు ఇష్టమైన టాపిక్ కాబట్టి మీరు ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళదలుచుకుంటే వినండి, లేకపోతే డిలీట్ చేసుకోండి. ప్రభు కృపలో మన జీవితంలో అనుకున్నవన్నీ జరిగితే భూమిపై నిలవలేడు, చాలా అతిశయిస్తాడు. అందుకే అందరికీ ఏదో లోటు చింత వెళ్తి చూపిస్తూనే ఉంటాడు. అందుకే నీ కట్టడాలు నేర్చుకుంటే శ్రమనంతటే మేలాయను. పలు భయములు మనం చుట్టుకుంటే అభయమిచ్చిన దేవుణ్ణి ఆశ్రయించాలి. నిన్ను విడువను ఎడబాయన నా దేవుణ్ణి ఎప్పుడూ మనం ఆశ్రయిస్తూనే ఉండాలి. అయితే నేడు రెండు రకాల వ్యాధులకు భయపడి ఉప్పు కారాలు షుగర్లు తీపులు మానివేస్తున్నాం. కానీ దేవునికి భయపడి తప్పులు చేయడం మాత్రం మాంటలేదు కదా. తప్పు చేసిన వారిని సరిచేసుకుంటకు సమయం ఇవ్వచ్చు, కానీ మోసగాళ్ళను మాత్రం దగ్గర రానియకూడదు. వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరే గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య బంధం గెలుస్తుంది.
మరి సత్సం సాంగత్యము, దైవవాక్య ధ్యానము చర్చించినప్పుడు వాక్యం సరిగ్గా హృదయానికి హత్తుకుని మర్చిపోకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది. వాక్యము జీవితాల్ని బ్రతికిస్తుంది. జీవితంలో మనకు ఏం కావాలో కోరుకునే అవకాశం ఉంటుంది, కానీ ఆ ఎన్నిక వల్ల వచ్చే పర్యవసానాలు తప్పించుకునే అవకాశాలు ఉండవు కనుక ఆచి తూచి ఎన్నిక చేసుకుంటూ వివేకం ఉంచుకోవాలి. దైవభక్తి వల్ల పరిశుద్ధాత్ముడు మనలో నిలిచి సర్వసత్యంలోకి నడిపించగలడనే అంతర్వాణి ప్రబోధమని ఆలకించి నిర్ణయాలు సరిగ్గా తీసుకోవాలి. కాలం మారుతూనే ఉంది. తలపొగరుతో తిరిగేవాడికి తల దించుకోవాల్సి వస్తుంది. తగ్గింపుతో వినయంతో తల వంచుకొని తిరిగిన వాడికి ధైర్యంగా విజేతగా నిలబెట్టగలడు. ఎందుకంటే త తగ్గింపే అంత ఎదుగుదల, ఎంత తగ్గిస్తే తగ్గితే అంత ఎదుగుతాం. మరి ఎంత భరిస్తే అంత బాగుపడతాం, ఎంత ఓర్చుకుంటే అంత ఒదిగిపోతాం. మనుషుల మనస్తత్వం తెలియాలి అంటే అందరితో ఉండి గమనించాలి. నిన్ను తెలుసుకోవాలంటే దేవుని సన్నిధిలో ఒంటరిగా ప్రా ప్రార్థనలో గడుపుతూనే ఉండాలి. అయితే ఈ దినాన మరి ఆత్మీయ వరాలు, ఐక్యత గురించి నేను క్లుప్తంగా చెప్పాలని ఆశపడుతున్నాను అండి. ఆత్మీయ ఐక్యతలో ఆత్మీయ వరాలు పనిచేస్తాయి. ఒకటో కొరింథీ ఒకటి పన్నెండు, ఇది మూలవాక్యం, తొమ్మిది నుంచి పన్నెండు వరకు. అపొస్తలుల జీవితాల వారంతా పెంతెకొస్తు పండుగ రోజు ఆత్మీయ అనే తాకిడిచే ప్రభావితం కావటం వల్ల ధైర్యాన్ని పొందారు. ఏక మనసు అనగా ఐక్యత కలిగి ఉన్నారు. ఎడతెగక ప్రార్థించారు. ప్రార్థనా వాక్యము, రొట్టె విచ్చుట, సహవాసం యొక్క రుచిని ఎరిగిన వారయ్యారు. విశ్వాస యుద్ధోపకరణాలైన ప్రార్థనా వాక్యము, కన్నీరు, పరిశుద్ధాత్మ అన్న నాలుగు ఆయుధాలను ప్రయోగించారు. ఆత్మ కార్యాలు ప్రబలమై క్రీస్తు శక్తిని పొంది అద్భుత వరాల నింపుదలతో గొప్ప చైతన్యం చూపించి లోకాన్ని తలకిందులు చేయు క్రీస్తు అనుచరులని పిలువబడ్డారు మన శిష్యులు. నేటి తరంలో యువతి యువకుల్లో సమైక్యత లోపం వల్ల ఆత్మదీపాల్లో నూనె లేని బుద్ధి లేని కణికల వలె ఆరిపో స్థితిలో ఉన్నాం. అయితే మనం హెచ్చరికలన్నీ స్వీకరించాలి. ఆత్మార్పకుడి కృపావరములను ఎన్నటికీ నిర్లక్ష్యం చేయవద్దని పౌలు హెచ్చరించడం బట్టి కృపావరాల గురించి ఈ దినాన్న మనం ధ్యానిద్దాం. నానా విధాలు కానీ ఆత్మ ఒక్కడే, ప్రభు ఒక్కడే, వీడి జరిగించేవాడు ఒక్కడే. ఆత్మ ప్రత్యక్ష ప్రత్యక్ష ద్వారా ఏమున్నాయో చూద్దాం. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ఆత్మ వలన విశ్వాసము కలుగుతూ అది రాయబడింది. మొదటి బుద్ధివాక్యం, జ్ఞానవాక్యము, ఆత్మ వల్ల విశ్వాసము. ఈ మూడు వరాలు తొమ్మిది వరాల్లో ప్రప్రథమంగా ప్రత్యేక వరాలు. ప్రత్యే ప్రత్యక్షత కలిగి కొత్త నిబంధనలో క్రీస్తు శిష్యులు పౌలుతో పాటు పాత నిబంధనలో మోషే, ఏలియా, ఎలీషాలు కూడా ఎంతో మంది అనుభవాల్లో ప్రదర్శించగలిగారు. ఈ రెండో భాగంలో ఉన్న వరాలు ఏంటంటే మరి ఆత్మవరాల్లో మరి ఆత్మ వలనే స్వస్థపరచు వరము, అద్భుతములు చేయి వరము, ప్రవచన వరము. ఫస్ట్ది గమనించారా? జ్ఞానవాక్యము, బుద్ధివాక్యము, మరి విశ్వాసము. తర్వాత వరాలు ఏంటంటే ఆత్మ వివేచన, మరి ఆత్మవరాల్లో ఆత్మ వలన స్వస్థపరచు వరము, అద్భుతములు చేసే శక్తి, ప్రవచన వరము. ఇది రెండో కేటగిరీ. ఆ దివ్య శక్తి సంపదతో పనిచేస్తుంది. మూడో విభాగము ఆత్మీయమైన వరాలు ప్రేరణ వెలువడుతుంది. ఆత్మ ప్రేరణతో వచ్చేది అనమాట. అది ఇన్స్పిరేషన్, అది ఆత్మ వివేచన. అది అందరికీ రాదండి. అవి ఆత్మ వివేచన నానావిధ భాషల అది లోప పరికాష్ట అనమాట. లోతైన భక్తిలో, లోతైన ఆత్మ నింపుదల్లో ఈ పొందుతాం. ఆత్మల వివేచన అంటే మనిషిలో ఇతరుల మనుషులు ఏముందో గ్రహించగలిగిన శక్తి, నానావిధ భాషలు మాట్లాడే శక్తి, ఇంకొకరికి ఆ భాషల అర్థం చెప్పు శక్తి, అది ఉండాలండి. అవి తొమ్మిది వరాలన్నీ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యం, విశ్వాసము ఫస్ట్ కేటగిరీ. రెండో కేటగిరీలో మరి స్వస్థ స్వస్థత, మరి అద్భుతాలు చేసే శక్తి, ప్రవచనము. చివరిది లోతైన భక్తిలో ఆత్మ వివేచన, నానావిధ బాటల మాట్లాడే శక్తి, భాషలు, భాషల అర్థం చెప్పే శక్తి. ఈ తొమ్మిదిలో మనకేమున్నాయో గమనించుకుందాం. ఏమీ లేకపోతే ఇప్పటికన్నా మనం దేవుని సన్నిధిలో మనకు మనకు మార్బల్స్ పొందగానే ఆత్మ మనలో ఉంటది, కానీ దాన్ని అక్కడే అణిచిపెట్టి ఉంచుతున్నాం. దాన్ని మనం ప్రజ్వలింపు చేయాలి. దానిలో ఈ వరాలన్నీ పొందుకోవడానికి దేవుడు ఇష్ట ఇష్టపడుతున్నాడు. మనం దాన్ని ప్రజ్వలింపు చేసే ప్రయత్నం మనం చేస్తూ మనం జీవితాంతంలో నిత్యత్వంలో వెళ్లే ముందుగా ఇవన్నీ ప్రయోగించుకోవడానికి దేవుడు కృపనిచ్చాలని కోరుకుంటున్నాను. అయితే బిల్లీ గ్రాహం గారు మారుమూల గుడిసెల్లో నమ్మకంగా సేవ చేసేవారు. పేద సేవకునికి కూడా ప్రభు ఈ కృపావరాలు ఇస్తున్నాడు. కొందరు సేవకులు మిలియన్ల డాలర్ల ఖర్చుతో సేవ జరుగుట్లో దేవుని హస్తం కూడా ఉంటుంది. అదే హస్తం కూడా ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థించినప్పుడు యాభై మంది సభ్యుల సంఘంలో కూడా ఆ మహిమపరిచే రీతిగా దేవుడి వరాలు వాడుకుంటాడు. ప్రతి ఒక్కరి విశ్వాస పరిమాణం చొప్పున అందించు కృపావరాలు తలాంతులు ప్రజ్వల చేయుట ప్రతి విశ్వాసి యొక్క విధి. అది గుర్తుపెట్టుకుందాం. మరి దేవుడు తన అద్భుత హస్తాలతో తన తోటలో ఏ మూల నాటబడ్డామో ఆ స్థలంలో ఫలించటం మన విధి. ఆత్మలో అంటగట్టబడి ఫలించాలని క్రీస్తు కోరిక. ఆకు వాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె మన జీవితాలు అనేకులకు నీడనిస్తూ ఏటేటా పన్నెండు కాపులు కాయు కాయుచు దివారాత్రము వాక్యం ధ్యానిస్తూ ఫలించాలి. మనము మన ఇల్లు, మన పిల్లలు, మన లోకం, మన ఉద్యోగం అంతవరకే మన జీవితంలో పూర్తిగా ఇంతవరకు లీనమైపోయావేమో. ఇప్పటికన్నా మన సొంత కార్యాలు కాదు, ఇతర కార్యాలు చూడాలి. ఇతరుల ఆత్మల భారం మనకు ఉండాలి. ఇతరుల యొక్క కష్ట సుఖాలు గ్రహించాలి. మనం ప్రభు కొరకు ప్రజ్వలిల్లాలి. అది గుర్తుపెట్టుకుందాం. ఆత్మల వరాలు వీటి వివరాలన్నీ కార్టర్ అనే భక్తులు తెలుపును బట్టి జతపని వాడు సామ్రాల్ గారు పుస్తక రూపంలో లోతైన మర్మాలు వివరించాడు. అనేక జనసమూహాలు కవాత్ చేస్తూ అంటే ఎక్సర్సైజ్ చేస్తూ నిత్య నరకం వైపు మార్చింగ్ చేస్తూ నశించిపోటు చూపించి పిరికి పరలోకం మరి వీరందరికీ కూడా పరలోక మర్మాలు బోధించి నిత్యరాజ్యం చేరేటట్టుగా ఆత్మభారం ఇచ్చారట వీళ్ళందరికీ. అద్భుత రీతిగా క్రీస్తును సందర్శించి స్వరంతో మాట్లాడి చక్కటి అద్భుతమైన అనుభవాలన్నీ ఆయన పంచుకున్నారు.
అయితే అబ్రహాం జీవితంలో పిలుపు, మోషే నాయకత్వ తరబిది ఇచ్చిన వైనము, పౌలు పేతురు జీవితాలు ఆత్మ నడిపింపుతో అనేకులు క్రీస్తు రాజ్య వారసులుగా చేయి సువార్త సేవలో విజయాలన్నీ నేడు తరంలో కూడా తను ఎన్నుకున్న కొందరి ప్రత్యేక భక్తుల ద్వారా ప్రత్యక్షతలు ఇస్తూ బయలుపరుస్తున్నారు. ఆత్మలు బలపరిచి సేవ కొనసాగించడం గమనిస్తున్నాం. నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండుట దేవుడు అనేక విశ్వాసాలకు జ్ఞానవరాలు ఇచ్చి వివేకాన్ని, ప్రవచనాన్ని, అద్భుతాలను, సూచక్రియలు చేసే సమర్థత, సైతాన్ శక్తులపై జయము, ఈ అసాధారణ అనుభవాలన్నీ మరి మరి మార్కు పదహారులో చివరి వచనాల్లో మీరు పాములు ఎత్తి పడతారు, దయ్యాలను వెళ్ళగొడతారు, అన్నీ చేస్తామన్నాం. మనం ఏం చేస్తున్నాం? కామ్గా ఉన్నాం. ఇప్పటికన్నా మనం తెలుసుకుందాం, ప్రభు కొరకు వాడబడదాం. సామాన్య సామాన్యులే చేసేది క్రీస్తు సామర్థ్యం గొప్ప సాక్షి సమూహంగా నిలుపుడు గమనార్హం. ఈ గొప్ప వ్యక్తుల అనుభవాలన్నీ ఆచరణ యోగ్యాలే. ప్రతి విశ్వాసి ఆత్మ దీపాలను తాజా అభిషేకమైన నూనెతో వెలిగించుకుని నిరంతరం ప్రజ్వలిల్లాలని మనం ఆలోచించుకుందాం. పరిశుద్ధాత్మ ఆ తత్వము ఉనికి. బైబిల్ మొదటి మాటలో దేవుని ఆత్మ అల్లాడి అల్లాలాడింది కదా, చీకటిమయంగా ఉండగా వెలుగు కమ్మన ఫస్ట్ మాట వెలుగు కలిగింది. అది కాని ఒకటి ఒకటి. ఈ ఆత్మ ఉనికి క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల పైగా ఉండి క్రీస్తు పునరుద్ధానం తర్వాత ఆదరణకర్తగా అందించిన పరిశుద్ధాత్మ శక్తి అందరినీ అదే ఆత్మ అండి. సర్వసత్యంలో నడిపించేదే మన లోపు ఉండే పరిశుద్ధాత్మ. క్రీస్తు చెప్పింది ఏమనగా నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. నిజంగా యోహాను పద్నాలుగు పన్నెండు చేయగలము కానీ చేయటల్లా. మరి మన సమస్యలు జవాబు అవసరాలు ఎరిగిన దేవుడు ఆధీనంలో ఉన్నాయని స్పష్టంగా గ్రహించాలి. సర్వాంతర్యమైన పరిశుద్ధాత్ముడు శూన్యం నుండి సృష్టించేసి ఆత్మ ఉనికిలో ఆయన వాక్కు ద్వారా మంచిదైనట్టు చూశాడు. దావీదు విలువైన భావాల్లో ఒకటి ఇది. ఎంతో మంది భక్తులు ఈ మాట ఎంతో చక్కగా వాడబడుతుందండి, ఎంతో గొప్పగా. ఇటీవల నేను ఒక సాక్ష్యంలో కూడా నా నా సన్నిధి నుంచి నువ్వు ఎక్కడికి పోగలవు, నా ఆత్మ నుంచి ఎక్కడ పోగలవు అని స్వరంతో విని రక్షించబడ్డాడు. నీ సన్నిధి నుంచి ఎక్కడ పోగలను? కీర్తన నూట ముప్పై తొమ్మిది ఏడు. ఇటీవల పాపను కోల్పోయినటువంటి లావణ్య కూడా ఈ స్వరమై ఈ మాట విని ఇంకా వారం కూడా అవ్వకముందే చర్చికి వచ్చి సాక్ష్యం చెప్పి ఈ మాట ప్రభు నాతో మాట్లాడారు. ఎంతకాలం నేను సన్నిధి నుంచి పోగొట్టుకోగలను, చర్చికి రాకుండా ఉండగలను, ఇప్పుడే వచ్చి నా పాప ఆరాధించిన స్థలంలో ఆరాధిస్తానని ఆరాధించిందండి. ఎంత గొప్ప విశ్వాసం. ఇదే మాట, నీ సన్నిధి నుంచి ఎక్కడికి పోగలను, అదే నీ దేవుని దృష్టి సంవత్సరాల నుంచి అంతవరకు ప్రతి జీవిని గమనించగల సర్వ సమర్థత గలది. ఏ వ్యక్తి తప్పించుకోలేడు. దేవుని ఆత్మ నరుల్లో ఎల్లప్పుడూ వాదించదు. ఆది కాండం ఆరు మూడు. అంచె దినాల్లో నేను మనుషులందరి మీద ఆత్మ కుమ్మరిస్తాను. ప్రవచనాలు, దర్శనాలు, కళ్ళు పొందుతారు. మహత్కార్యాలు, సూచక్రియలు జరుగుతాయి. ప్రభు నామమును ప్రార్థించే అందరూ రక్షించ ఆయన నామంలో ప్రార్థన చేస్తే రక్షించబడతాం. అపోస్తలుల కార్యం రెండు పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఉంది. అయితే నేడు మన వెనుకడులో ఇవన్నీ సర్వసాధ్యాలే. ఈ ఆత్మల పరిచర్యల ప్రభు సదా బాధ్యత వహిస్తున్నారు. మన శరీరధారులంతా మగవారు, ఆడవారు, యవనస్తులు, నాగరికత గలవారు, అన్ని విభిన్న భాషలు మాట్లాడేవారు, హీనజాతి వారు, గొప్ప జాతి వారు, అధిక జ్ఞాన సంపన్నులు, పామర్లు, వీళ్ళందరికీ ఆత్మ పొందేటువంటి అర్హత దేవుడిచ్చాడు. అదే ఆత్మ కురుమరింపు అందరికీ అందుబాటులో ఉందన్న సత్యం గ్రహించుకుందాం. ఈ పుస్తక రచయిత అనుభవాల ద్వారా దిగ్విజయంగా తన నమ్మకంగా పరిచర్య కొనసాగించారు. సత్య స్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు సరిగా బోధించి ఆ సంభవించిన సంగతులు మీకు తెలియజేస్తాడు. యోహాను పదహారు పదమూడు. పరిశుద్ధాత్మ సమర్థవంతమైన పరిచారకుడు. దేవుడు నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒకరినొకరు కృపావరం పొందిన కొలిది ఒకరికొరకు ఉపచారము చేయుడి. అదండి మనకు దేవుడు ఆజ్ఞ. ఒకటో పేతురు నాలుగు పది. ఒకరికొకరు ఉపచారం, ఏం ఉపచారాలు చేస్తున్నాం మనం? ఏ రకంగా మనం ఇతరుల గురించి ఆలోచిస్తున్నాం? ఇందువల్ల క్రీస్తు ద్వారా ప్రభు మహిమపరచబడాలి. క్రీస్తు బయలుపరచు సత్యాలు అందరిలో దాచుకొనగా పంచుకోవాలి. గోతులు తవ్వి విషయాన్ని దాచిపెట్టడం కేవలం సైతాన్ పని. ఇలా పుచ్చుట కంటే ఇచ్చుట ధన్యం అనే భావం రచయిత ఆశిస్తున్నారు. మనం నేర్చుకున్న సత్యాలు ఇతరులకు నేర్పాలి. ఈ సత్యాల లోతైన మర్మాలు గ్రహించిన వ్యక్తి బలమైన స్థిరమైన విశ్వాసం నిలుస్తాడు. ఏంటి ఈ బోరుకొట్టే ఈ అంశాలు అనుకోవద్దు మీరు. దీనిలో ఆత్మ పని ఇతరులకు ప్రభావితం చేయగల అంశాలు ఎన్నో ఉన్నాయి. పౌలు ఆదర్శం మన లక్ష్యం కావాలి. ఆయన మామూలు కొత్త నిబంధనగా అక్షరంన కాదు గాని ఆత్మకే పరిచారకులుగా మాకు సామర్థ్యం కలిగించాడు. ఒకటో కొరింథీ అందరికీ ఇచ్చాడు ఆ సామర్థ్యం. ఒకటో కొరింథీ మూడు ఆరు. ఈ ఆత్మల యొక్క భావాలను సత్యాలను గ్రహించాలి. జీవించి జీ జీవమిచ్చి జీవింపచేయు ఆత్మీయ జీవితము విస్ఫోటమంతటి శక్తి గలదై ప్రతి వ్యక్తిని ప్రభావితం చేసి ఉద్యోగపరిచి దేవుని సన్నిధి గ్రహించి సమర్థతనియాలని మరి ఈ రచయిత ఆకాంక్ష. మేడగది అనుభవంలో శిష్యులు పొందిన అగ్ని బాప్టిజం సమయంలో ప్రప్రథమంగా అన్య భాషలు పరలోక భాష అంటారు. అది ప్రార్థనా భాష కావచ్చు. సంపూర్ణ సువార్త సంఘాలు, పెంతెకొస్తు సంఘాలు ఈ అభ్యాసం నాకు యోహాను తెలిపిన మాటల ద్వారా నేను నీటితో బాప్తిసమిస్తున్నాను, క్రీస్తు పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసమిస్తాడని చక్కగా చెప్పాడు. ఆ సూటిగా తెలిపిన మాటలు మనం నమ్మాలి. ఈ ఆత్మాభిషేకము నిర్దిష్ట సమయము స్థలమునకు పరిమితం చేయటం అసాధ్యము. అది ఏదేని సంఘ ఆవరణంలో కానీ, ఆడిటోరియంలో కానీ, రోడ్డు మీద కానీ, ఫ్యాక్టరీ దగ్గర కానీ, ఏ దగ్గరైనా ప్రభు ఆత్మకార్యాలు జరుగుట నిత్యము సత్యము. అపోస్తలుల రెండో అధ్యాయం తర్వాత పౌలు ధైర్యంగా బోధించడం ఆరంభించి, సహోదరులారా, ఏమి చేతము, మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మ అను వరం పొందుదురు. ఆ వరం మనం పొందాం కాదు, దాన్ని మనం సరిగ్గా వాడుకోవట్లేదండి, గుర్తించట్లేదు. వరం అని పొందురి. వారు అటువంటి వరము మనకుంది. ఈ అనుభవం నీకుందా చదువరి అనే చెప్పాడు ఆయన. మనం నిజంగానే ఆత్మీయ అనుభవంలో పాటు పరిశుద్ధాత్మ వరాలు ఫలాలు పొందుకున్నామా? ఉచితంగా లభించే గొప్ప వరాల కోసం క్రీస్తు పాదాల చెంత కనిపెట్టే అనుభవం నేడే ఆశించుకుందాం. మరి అటువంటి నిర్ణయం చేసుకుందామా? ఈ ఆత్మవరాలు ఎవరికి పరిమితము? మన పిల్లలకు, దూరస్తులకు, దేవుడు తన పిలిచిన వాళ్ళందరికీ చెందుతుంది అన్నాడు అపోస్తలుల రెండు ముప్పై తొమ్మిది. అవి తెలుసుకోవాలి. అది కర్తవ్యం ఏంటంటే మరి పాప పశ్చాత్తాపం వలనే క్రీస్తు రక్త ద్వారాల చేత విమోచనం కలిగి పరిశుద్ధాత్మ కలిగి ఉంటారనేది సత్యము. నమ్మి బాప్టిజం పొందుట, ఇమ్మానుయేలు రక్తపు ఊటలో హిమం కంటే తెల్లగా క్రీస్తుపై క్రీస్తు రక్తంలో చేరి కడుక్కొని పరిశుద్ధాత్మకి వేచి ఉండుట, పరిశుద్ధాత్మను వరం పొందుట క్రీస్తు ఇచ్చే ఆత్మాభిషేకం అనే గొప్ప అనుభవం పొందిన విశ్వాసి ముద్రగా ఉంది. క్రీస్తు ఉనికి, ఆయన అద్భుత శక్తికి సాక్షులము. ధైర్యంగా ఉంటాం. నా ఆత్మను సర్వ శరీరులపై కృమ్మరిస్తాను. యోవేలు రెండు ఇరవై చాలా మంచి మాటిది. నా ఆత్మ సర్వ శరీరులపై కృమ్మరిస్తాను. యోవేలు రెండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. దర్శనాలు, కళ్ళు అన్ని వయసుల వారికి ఈ అద్భుతానుభవం వస్తుందని యోవేలు ప్రస్తుతం నెరవేర్పు చూస్తున్నాం. ఆత్మల వరాలు పొందుట గుర్తులు. దైవ వాక్యముపై మరి అత్యధికమైన ప్రేమ కలిగి ఉంటారు. గతంలో ఆచారంగా అలవాటుగా వాక్య గబగబా కంగారుగా చదివేవారుగా ఉండేవారు. కానీ ఆత్మాభిషేకం అందుకున్న వాళ్ళు దుప్పి నీటి వాగుల కొరకు తృష్ణ ఆ వాక్యాన్ని స్వీకరిస్తూ జుడ్డుతేనె ధారల కంటే రుచిగా మధురంగా భావిస్తూ దివారాత్రులు ధ్యానిస్తూ ఆనందిస్తారు. చారిత్రాత్మకంగా నేర్చుకున్న సత్యాలన్నీ సజీవమై జీవాహారంగా స్వీకరించి తృప్తిని పొందుతారు. లోకవార్తల కంటే క్రీస్తు సువార్త ఆత్మకింపుగా ఉంటుంది. గత జీవితం నుంచి మూడు వందల అరవై డిగ్రీల్లో మార్పు ఉంటుంది. గృహ నిర్వాహకత్వంలో సమర్థులుగా ఉంటారు. సమాజ సేవ చేయుటకు సొంత స్థలాల్లో స్వకీయుల మధ్య సాక్షిగా ఉండటకు సంసిద్ధంగా ఉంటారు. దాతృత్వ స్వభావం స్వభావం కలిగి ఉంటారు. దేవుని ఆశీర్వాదం పొందువారని గ్రహించి మరి జీవిస్తారు. సో ఇవన్నీ ఉన్నాయా మన జీవితాల్లో? ఈ అనుభవాలన్నీ లేకపోతే మనం ఉండటానికి ప్రయత్నిద్దాం. ఆత్మవరాలు గుర్తించుట, ఇంగ్లీష్ పదాలు దీని గురించి కరిస్మా అంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తించగల ఉద్యమం గురించిన పదము. ఈ పరిచర్య మానవ శక్తికి పరిమితమైంది కాదు, కానీ ఆధ్యాత్మిక శక్తి గలది. త్రిత్వంలో మూడో వ్యక్తి పరిశుద్ధాత్మ కనుక అసాధారణ సామర్థ్యమును అనంతమైన శక్తి గల ఒక సామాన్యుడు పొందగలడని సూచిస్తుంది. అదే పరిశుద్ధాత్మ పొందుట గుర్తు అని గుర్తించుటకు వీలుగా ఉన్న పరిశుద్ధాత్మ వరము. ఈ శక్తి బంధించడం ఎవరి తరమో కాదు. మరి మత్తయి పదహారు పద్దెనిమిది కెరిస్మా యుద్ధోపకరణాలు సైతాన్ దుర్గములు పడగొట్టే శక్తి గలవి. ఇవే మన గొడ్డలి, తుపాకు, కత్తి, బాణం వలె ఈ ప్రయోగిస్తూ మన సైతాన్ని మనం జయించగల విజేతలు కాగలము. ఈ వరాలు సామాన్యమైనవి కావు. ఈ విస్ఫోట శక్తి ప్రమాదకరమైనవి. దీన్ని పరిశుద్ధాత్మ గల పరిశుద్ధత గల విశ్వాసాలు అందుకునే గొప్ప వరము. అట్టి వారు యేసుక్రీస్తు ప్రసాదించిన శక్తి వీరాభిమానాన్ని కలిగి ఉంటారు. వీరికి అందించబడిన శక్తి అపారము. దీన్ని బట్టి విశ్వాసులు దేవునికి థ్యాంక్ఫుల్ గా ఉంటారు, ఆరాధిస్తారు. ప్రభువు, నీవిచ్చిన ప్రత్యేక జ్ఞానంకే వందనాలు. సరైన పద్ధతిలో ఈ వరాలను వాడుకునే ధన్యత, కృప మాకివ్వండి. ఈ వరాలన్నీ సక్రమంగా సద్వినియోగం పరుచుకుంటూ సంరక్షించి దయ ధన్యత ఇవ్వండి. ఈ సామ్రాల్ గారైన భక్తుడు పరిశుద్ధాత్మకు తెలుసుకుని ఊరుకుంటుటకన్నను వాటిని పొందుకుని ఉపయోగించుట అది క్రీస్తు బలమైన సాక్షులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని సంకల్పం దేవునికి ఇష్టమైన పని ఆనందిస్తారు. ఈ వరాలు పొంది మనుషులతో ప్రత్యేకించుకుని జీవించాలని కోరిక కాదు, కానీ అందరితో ప్రేమగా మెలుగుచూ ఆ వరాల సువాసన వారు గ్రహించుకున్నట్లుగా మనం జీవి జీవించాలి. ఈ వరాలు కేకు పోయి పూసిన పూత వల్ల అలంకరణగా ప్రయోగించటం కాదు, కానీ బలమైన రీతిలో యుద్ధోపకరణాలు ప్రయోగించి ఫలితం పొందాలి. జరడు కుర్చీలో కాలయాపన చేస్తూ కూర్చుని మరి కునుకుతూ నిత్యత్వం చేరాలని ఆశిస్తే కుదరదు. మరి ఎక్కడ ప్రజలు ఉంటారో అక్కడ ఈ వరాలన్నీ వాడాలి. అది రోడ్డుపైనే, హైవే, గదిలో, సమాజంలో, బజార్లో, కుటుంబాల్లో ఎక్కడైనా తప్పదు. ప్రభు మెల్లని స్వరాన్ని వినాలి, లోబడాలి. క్రీస్తు సేవలో మరి దెయ్యం పట్టిన మరి స్థితిలో ఉన్న వారిని ఎదుర్కొని అతన్ని స్వస్థపరిచాడు క్రీస్తు. క్రియాత్మకంగా పనిచేయ వ్యక్తిగా ఉండాలి. ఉట్టి కబుర్లు కట్టి కట్టి పెట్టాలి. ప్రతి వ్యక్తి దృఢ నిశ్చయం కలిగి ఉండాలి. నా జీవితంలో యుద్ధోపకరణాలను ప్రయోగించి తగిన కృషి ద్వారా క్రీస్తు కొరకు గొప్ప కార్యాలు చేయగలిగిన పట్టుదల కావాలి. ఈ ఆ నిర్ణయమే నేటి సంఘానికి నిరీక్షణ ఇస్తుంది. ప్రపంచం కోరుకున్న ఉన్నతమైన ప్రగతి ఈ ఆత్మల వరాల ఉన్నత ప్రయోగం నిజ క్రైస్తవ నిజాయితీ మీదను సమర్పణ గల విశ్వాస జీవితంపై ఆధారపడి సమర్పణ గల విశ్వాస జీవితంపై మనకి మనం ముందుకు సాగటానికి అది దోహదం చేస్తుంది. మన నిత్యము సేవించే క్రీస్తు మృతుడు కాదు, సజీవుడు. నిన్న నేడు ఒక రీతిగా ఉన్నవాడు. నిత్యుడు క్రీస్తు నిత్యం మన హృదయాలు జీవిస్తూ ఆపదల్లో సహాయకుడే ఉండి నిరంతరము నడిపిస్తాడు. పరిశుద్ధాత్మకు పునాది రాళ్ళు ప్రేమ, ఐక్యత. అది రేపు అది కంటిన్యూ చేస్తాను. ఇంతవరకు మనం ఈ పరిశుద్ధాత్మ ఆ వరాల యొక్క మూడు వరాల యొక్క కేటగిరీ చూసాం. తర్వాత ఆ ఆత్మను పొందే యొక్క నెసెసిటీ చూసాము. దాన్ని మనం ఎలా పొందుకుని కనిపెట్టి ఎలా ఇతరులకు ఉపయోగపడాలి, మనం మనం ఉజ్జీవింప చేసుకోవాలో మనం ఈ దినాన ఈ తలంపుల ద్వారా ఉంచుకుందాం. నేను ఒక్కొక్కసారి రెండు పాటలు కూడా పెడుతున్నాను. మీకు ఇష్టమైతే వినండి, లేకపోతే డిలీట్ చేసుకోండి. నేను ఆత్మీయంగా మరి విరామంగా ప్రభు ఆత్మలో ఎదగాలని నేను ఈ ధ్యానాలన్నీ చెప్పడానికి ప్రభు నన్ను ప్రేరేపించాడు. ప్రభు మనల్ని అందరినీ దీవించుగాక. ఆమెన్.